Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో పెట్టుబడి లాభాలు రాకూడదని చెప్పి ఈ వ్యక్తి ఇంకొకరికి ఆఫర్స్ ఇస్తున్నారంట. ఎవరా వ్యక్తి, ఏ విషయంలో మీకు మంచి జరగకూడదని కోరుకుంటున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం. అలాగే మీరు ఏదైతే జీవితంలో కోల్పోయారో దానికి మించిందే ఇప్పుడు మీరు పొందుతారు అని చెప్పి ఏంజల్స్ చెప్పారండి. ఈ రీడింగ్ని నేను ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, పెట్టుబడి లాభాలు రాకుండా చెయ్యాలి అని చెప్పి ఆఫర్ ఇచ్చింది ఎవరు? డబ్బులు ఆఫర్ ఇచ్చారంటండి. మీకు పని జరగకూడదు, మీకు డబ్బులు రాకూడదు, రాకుండా చేయమని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. ఎస్, పాత వాళ్ళండి, వర్క్ ప్లేస్లో వాళ్ళు. అండ్ అలాగే మీరంటే ఇప్పుడు మీ వెనుక గోతులు తవ్వుతున్న వాళ్ళండి, చీటర్స్, 420s అండి. ఎదురు చూస్తున్నారంట, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకు డబ్బులు రాకుండా చేయమని చెప్పేసి వాళ్ళు కర్ర పట్టుకొని ఎదురు చూస్తున్నారు టైం కోసం. మిమ్మల్ని ఏ బాధ పెట్టాలి అనే టైం కోసం ఎదురు చూస్తున్నారంట, కానీ బాధ పెట్టలేకపోతున్నారండి. ఎస్, తప్పించడానికి న్యూ బిగినింగ్ లేదు. నిజాలన్నీ కూడా బయటికి తెలిసిపోతాయండి, ఓకేనా? సో ఇది జస్టిస్ టైం, మీకు జస్టిస్ టైం. ఇప్పుడు ఎవరు ఏం చేసినా సరే మీకు మంచే జరుగుద్ది, ఓకేనా? వాళ్ళు చేసింది ఎవరెవరు ఏమేం చేస్తున్నారో దాన్ని అనేది ఒకటి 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 అందరికీ తెలిసిపోతున్నాయంట. అందుకని చెప్పి వేగంగా అంటే వేగంగా మిమ్మల్ని ఏదో చేసేయాలి, మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి వీళ్ళందరూ కూడా వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా, వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే దొరికిపోతామని వాళ్ళకి అర్థమైపోయింది. అందుకని చెప్పి ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అందుకని ఇండైరెక్ట్గా సాక్ష్యాలు లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడదామని అనుకుంటున్నారంట, నెగిటివ్ ఎనర్జీస్ చేసి. అండ్ మీ ఇంట్లో వాళ్ళకి సంబంధించింది స్టెబిలిటీకి, ఇంటికి సంబంధించిన వాటి మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. మీరు హ్యాపీగా ఉండకూడదు, మీరు బాధపడుతూ ఉండాలి అని చెప్పి చేస్తున్నారంట వర్క్కి సంబంధించి. అండ్ ఈ విషయంలో ఆల్రెడీ నైబర్స్ మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేయమని నైబర్స్ చెప్పి వాళ్ళని అవసరమైతే రెడ్ హ్యాండెడ్గా పట్టించేసి వాళ్ళ జీవితాన్ని కూడా తలకిందులు చేయడానికి చూస్తున్నారంట. అవకాశం కోసం ఎదురు చూస్తున్నారంట. ఎందుకంటే ఇప్పుడు దాకా వాళ్ళు మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ నైబర్స్ చేతులు కలిపి చేసిన పనుల గురించి భవిష్యత్తులో వీళ్ళ వల్ల ఇబ్బంది వస్తుందని ఇదే ప్రాసెస్లో వాళ్ళని కూడా వాళ్ళ గేమ్ కూడా అవగొట్టేద్దామని అనుకుంటున్నారంటండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టించేసి ఎస్ ఈ విధంగా క్రియేట్ చేద్దామని ఇంకో ఇద్దరు అనుకుంటున్నారంట మీ నైబర్స్ని ఇన్వాల్వ్ చేసి. బట్ ప్రజెంట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు వాళ్ళకి మనీ ఇచ్చి మిమ్మల్ని మాత్రమే ఇబ్బంది పెట్టమని చెప్పారు. కానీ బ్యాక్ ఎండ్లో జరుగుతుంది, వాళ్ళ మీదకి రాకుండా కథ మొత్తం నైబర్స్ మీదకి గంటేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఒక దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టుగా ఆట ఆడడానికి చూస్తున్నారంట. ఇదంతా కూడా మీ డివైన్ చూస్తున్నారండి. మీరు అనుకున్న దానికంటే కూడా చాలా స్ట్రాంగ్. అండ్ మీరు ఇంకా గతంలో లాగా ఇన్నోసెంట్గానే వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేసి అలాగే ఉన్నారు అనుకుంటున్నారు. ఛాన్స్ లేదు, వాళ్ళ ఆటలు మీ దగ్గర సాగవు, వాళ్ళ మాటలు మీరు నమ్మరు కూడా.
ఇదే ప్రాసెస్లో మీ బ్రదర్ని చాలా మటుకు ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ఆల్రెడీ వాళ్ళకి వ్యతిరేకంగా కొన్ని సాక్ష్యాలను తీసుకున్నారంట. తీసుకొని అవసరమైతే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కూడా చూస్తున్నారు. ఎస్, ఇదంతా బయట వాళ్ళు చేస్తున్న పని అండి. కావాలని ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడానికి, ఫ్యామిలీలో గొడవ పెట్టడానికి ప్రయత్నించి అది పని చేయకపోయేసరికి వాళ్ళ మీదకి వస్తుందని వాళ్ళకి అర్థమయ్యేసరికి ఇంకా చివరిగా ఏం చేయాలో తెలియక ఏదో ఒకటి ఒక పెద్ద హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసేయడానికి థర్డ్ పార్టీ డ్రామా ఆడి ఒకేసారి అందరి పరువు తీసేద్దాము అని చెప్పి ఒక కొత్త కథ అల్లుదామని ప్లాన్ చేశారండి. ఇందులో ఎస్ ఫ్యామిలీ పర్సన్స్లో ఒక గ్రాండ్ మదర్ ఉన్నారు, ఓకేనా? ఫాదర్ సైడ్ వాళ్ళండి. వాళ్ళు మీకు అన్యాయం జరగాలి అండ్ అలాగే మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదని చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నారంట. అండ్ అలాగే చాలా విషయాల్లో మీకు గతంలో వెన్నుపోటు కూడా వేశారంటండి. ప్రస్తుతం మీరు లైఫ్లో డబ్బులు సంపాదించడం వాళ్ళకి ఇష్టం లేదంట. ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. ఎస్, అస్సలు మిస్ అవ్వకూడదు, ఈసారి ఎలాగైనా సరే మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని అనుకుంటున్నారంట. సెలబ్రేషన్ని బోర్లా వెయ్యాలి అని అనుకుంటున్నారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్? వాళ్ళ కొలాబరేషన్ తలకిందులైందండి. ఎవరైతే మీకు సెలబ్రేషన్ ఉండకూడదు లైఫ్లో, మీరు సంతోషంగా ఉండకూడదు, మీ ఫ్యామిలీతో సంతోషంగా ఉండకూడదు అనుకున్నారో వాళ్ళు క్రియేట్ చేయలేకపోయారు, గొడవలు క్రియేట్ చేయలేకపోయారు మీ ఫ్యామిలీ మధ్యలో. అండ్ అలాగే ఎవరైతే చేతులు కలిపారో వారు వారికి రివర్స్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళే శత్రువులు, వాళ్ళే అంతర్గతంగా ఒకరితో ఒకరు పోరాటం చేసుకుంటున్నారండి, ఒకరితో ఒకరు దెబ్బలాటలు ఆడుకుంటున్నారు. కానీ మీ దగ్గరకు వచ్చేసరికి అందరూ ఏకంగా ఉన్నట్టు చేస్తున్నారు, కానీ ఏకంగా లేరు, ఎవరి వెనక వారే గోతులు తీసుకుంటున్నారు. అండ్ ఇదంతా కూడా ఎవరైతే వ్యక్తి మొదలు పెట్టాడో ఆ వ్యక్తి జీవితం ప్రస్తుతం అడ్డం తిరిగింది. ఆ వ్యక్తి చేస్తున్న పని అడ్డం తిరిగింది. అందుకని చెప్పి మొత్తం వాళ్ళ ఆట మొత్తం అడ్డం తిరిగింది. ఇప్పుడు ఒకరి మీద ఒకరు తప్పులు వేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు మాత్రం ఇంకా ఇంకా లైఫ్లో ఎదుగుతూ కొత్త కొత్త ఆలోచనలతో క్రియేటివ్గా ఆలోచిస్తూ కొత్త దారులను వెతుకుతున్నారు. వారు డబ్బులు పోగొట్టుకున్నారండి. ఇప్పుడు దాకా మీ విషయంలో చాలా అంటే చాలా డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ ఒకేసారి ఏదో సంపాదించేద్దామనే ఒక దుర్బుద్ధితో వాళ్ళ దగ్గర ఉన్నాయి కూడా అమ్మేసుకొని మరీ మీ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టారంటండి, బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్. అది ఏమైందంటే ఒక పక్కన వాళ్ళు కర్మని మూటగట్టుకున్నారు, ఇంకో పక్కన వాళ్ళు డబ్బుల్ని సంపాదించుకున్న డబ్బుల్ని కూడా పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఎస్, మీ ఏదన్నా చేసి మీరు ఇంకా గౌరవంగా బతుకుతున్నారని మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేమని అర్థమైపోయింది వాళ్ళకి. అందుకని చెప్పి మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని, అలాగే మీరు చేస్తున్న పనిని రెండింటిని అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. వాటిని మీరు చేస్తున్న పని విషయంలో ఏదన్నా ఒక అవకతవకలు వెతికి, లేదంటే ఏదన్నా లేనిది ఒకటి క్రియేట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవుతుందేమో అని చూస్తున్నారంటండి. న్యూ బిగినింగ్, మీరు వాళ్ళు మిమ్మల్ని ఆపడానికి వాళ్ళకి బిగినింగ్ లేదు. సో అందుకని చెప్పి మనీ రాకుండా చేయడానికి చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. సో కాబట్టి ఈసారి ఎలాగైనా మిస్ అవ్వకూడదు, ఎలాగైనా సరే మొత్తం అసలు పనే లేకుండా చేసేయాలి అని అనుకుంటున్నారంట. డైరెక్ట్గానండి. ఏ విధంగా ఏంజిల్? మీ ఇంట్లో వ్యక్తిని ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీరు నిలబడ్డారు, వారు లేకపోతే మీరు ఈ పనులు చేయరు అని వారి జీవితాన్ని తలకిందులు చేసేయడానికి, వారిని ఆపడానికి అవకాశాలు వెతుకుతున్నారంట. సెల్ఫ్ కేర్ లేకుండా చేయడానికి ఇండైరెక్ట్గా అది కూడా ప్రయత్నాలు చేస్తున్నారంట. ఒంటి కాలు మీదనండి, కానీ వెన్నుపోటు వేయడానికి అవకాశం లేదు. మీ విషయంలో మీ వాళ్ళు తప్పు చేసినప్పటికీ కూడా మీ డివైన్ మీ వాళ్ళని కూడా ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఎందుకంటే మీ గౌరవానికి, మీ ఇంటి గౌరవానికి, మీ వంశ గౌరవానికి భంగం కలిగించడం మీ అమ్మవారికి ఇష్టం లేదు. అందుకని చెప్పి మీ ఇంట్లో టాక్సిక్ ఫాదర్ కావచ్చు, టాక్సిక్ బ్రదర్ కావచ్చు, టాక్సిక్ పార్ట్నర్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వారిని ఎవరైతే పడరో వారి చేతుల్లో కీలుబొమ్మను చేయడానికి సిద్ధంగా లేరు. ఏదైనా సరే స్ట్రాంగ్గా అయినా సరే మీ అమ్మవారే వారికి బుద్ధి చెప్పాలండి, ఓకేనా? సో మీరు అంటే మీరు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరు అండ్ అవకాశం కూడా అవసరం లేదు అంటున్నారు మీ ఏంజిల్. మీకు అవకాశం ఉంది అన్నప్పటికీ మీ ఏంజిల్ అవసరమే లేదు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. అండ్ ఈ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టినందుకు చిన్న చిన్న వాళ్ళకే అర్థమవుతుందన్నమాట ప్రస్తుతం వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారని. సో మీ విషయంలో పెట్టుబడి లాభాలు కన్ఫామ్ అండ్ జీవితంలోని ఇంటా బయట కూడా బ్యాలెన్స్ అవుతారండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఫ్యూచర్లోనే మీకు ఒక జాబ్ ఆపర్చునిటీ కూడా రాబోతుందంట. సో 0808 అండి కన్ఫర్మేషన్, అది పెట్టుబడి లాభాలనే ఇస్తుంది. సో క్లియర్గా మాట్లాడుకొని అది మీరు ఓకే అనుకుంటే కంటిన్యూ అవ్వండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.